హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఉల్లాకు చిక్కుడుకాయ. ఉల్లాకు అంటే మేము దీన్ని ఉల్లాకు అంటాము, బయట అయితే ఉల్లి నాడలు అంటారు. ఇవేమో బయట కాసిన నాటు చిక్కుడుకాయ. దీంట్లో గింజలు ఇంకా సరిగ్గా రాలేదు, లేతగా ఉంది చిక్కుడుకాయ. ఇవి తీసుకున్నాను. సో ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ ఒక బండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత అది వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, నేను ఎర్రపప్పు కూడా వేసుకున్నానండి. ఇవి మొత్తము ఖచ్చితంగా తాలింపులో అనేది వేసుకోవాలి. రోజు వేసుకుంటే ఎముకలకి బలం అనేది ఉంటుందండి. ఇవి కొంచెం ఎర్రగా వేగేటట్టు వేంపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లి నారలు ఉన్నాయి చూసారా, అవి నేను తీసుకొని ఇందులో వేసేస్తానండి. ఇవి వే ఇవి వండుకో ఇవి హెల్త్కి చాలా మంచిది తింటే. సో ఇవి మాత్రం వేసుకోండి, కంపల్సరీ తినండి ఎప్పుడన్నా ఒకసారి. మీకు దీంట్లో కోడిగుడ్డు కూడా వేసుకోవచ్చండి దీంట్లో. సో నేను మాత్రం దీంట్లో చిక్కుడుకాయ వేసి వండుకుంటున్నాను, ఓకేనా. ఇవి ఇప్పుడు వేసిన తర్వాత ఇవి వేగాలండి, తొందరగా వేగిపోతాయి ఐదు నిమిషాల్లో. ఇలా వీటిని ఎర్రగా వేంపిన తర్వాత దీంట్లో నేను మిరపకాయలు వేయడం మర్చిపోయాను. సో ఈ మిరపకాయలు ఒకటి, కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవి సీజన్కి వస్తాయి. సీజన్కి వచ్చినప్పుడు ఇవి తినడం వల్ల జుట్టు పెరగడం, జుట్టు ఊడిపోవడం ఆగిపోతుంది. సో హెల్త్కి సంబంధించిన బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి హెల్త్కి తింటే చాలా మంచిది. సో కొంతమంది ఇందులో కోడిగుడ్డు వేసుకొని తింటారు. సో నేను అలా ఎప్పుడు అలాగే తినేదాన్ని, బట్ ఈసారి డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి నేను ఇందులో చిక్కుడుకాయ వేసుకుంటున్నాను. సో ఇది ఫస్ట్ టైమే వండటం, సో ట్రై చేస్తాను ఎలా ఉంటుందో. దీంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసానండి. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, కంటికి చాలా మంచిది. సో ఇవి మొత్తం ఎర్రగా వేగాలండి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. పసుపు నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఇది మొత్తం ఎర్రగా వేంపిన తర్వాత సో అప్పుడు మనం ఈ చిక్కుడుకాయ అనేది అందులో వేసుకుంటాం. సో నాకు తెలిసినంత వరకు అయితే ఇది బాగా గుమగుమలాడిపోతుంది. ఫస్ట్ టైం ఇలా ట్రై చేసినా కానీ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఖచ్చితంగా. సో ఇవి వేగిన తర్వాత ఇందులో చిక్కుడుకాయ వేసుకోవాలండి. సో నేనైతే మాడిపోకుండా కలిపెడతా ఉన్నాను బాండీలో. సిమ్లో పెట్టినా కొంచెం లేట్ అవుతుందని చెప్పి కలిపెడుతున్నాను. ఓకే, తర్వాత వచ్చేసి ఇవేంటంటే ఎక్కువ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తినడం అలవాటైపోయింది. సో ఇక్కడ కూడా దొరకడం చాలా కష్టం. సో దొరికినప్పుడు తినాలి కదా, అందుకనేసి నేను చిక్కుడుకాయలు వేస్తున్నానండి ఇందులో. చూడండి, చిక్కుడుకాయలు వేసేసి సో వీటిని మంచిగా కలిపెట్టాలండి. ఇవి వాడిపోకుండా కలిపెట్టండి. సో ఇది మాత్రం మీరు తింటే చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయ అనేది కొంచెం లేతగా ఉన్నది తీసుకున్నాను, అంటే గింజలు అనేవి అందులో ఏం తయారవ్వలేదు. సో లేతగా ఉన్నది తీసుకున్నాను, కలిపెట్టి మూత పెట్టేశానండి. సో నాకు వచ్చేసి ఇది సీజన్ వారీగా తినడం అలవాటు అయిపోయింది ఫుడ్ అనేది. ఓకేనా. ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చేసి ఇప్పుడు అది చూద్దాము, అది అయ్యిందో కాలేదో చూసాను. ఇది దగ్గరికి అయిపోయిందండి చాలా. దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో కావాల్సినవి వేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్ ఒకటి వేద్దాము. సాల్ట్, కారము, ఇంకా గరం మసాలా మిగతాయి వేసేద్దాం. సో ఇది మాత్రం ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వచ్చేసి నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సో తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, కారం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఒక ఆప్షనల్ అది. సో ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేసాను. సో వీడియో అనేది పడలేదండి, వేసేసాను కానీ రికార్డ్ చేయలేదు. నేనైతే మీకు చెప్తున్నా. సో అది ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం సరిపోతుంది, బట్ కొంతమంది వేసుకుంటారు. సో నేను కూడా వేసాను, బట్ ఇందులో వీడియో తీయలేదు. ఇలా కలిపెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వండి సాల్ట్. ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఒకసారి తీసి చూడండి మూత కొద్దిసేపటికి. సో మూత తీసి చూసిన తర్వాత రెడీ అవుతుంది. సో ఇప్పుడు మనం తిని చూద్దాం దీన్ని. సో నేను అన్నము కర్రీ అన్ని ప్లేట్లు తెచ్చుకున్నాను.
ఒకసారి తిని చూద్దాం ఇది ఎలా ఉంది ఏంటనేది. నేనైతే ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదండి. ఫస్ట్ టైం నేను మీ గురించి ట్రై చేశాను. సో ఇది తిని నేను మీకు చెప్తాను ఎలా ఉంది ఏంటనేది. బాగానే సూపర్ అయితే సూపర్ ఉందండి. నేను ఇంత బాగుంటుందని ఎక్స్పెక్టేషన్ చేయలేదు. సో మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అనేది చాలా బాగా వచ్చింది. సో తింటుంటే తినాలనిపిస్తుంది. ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. సో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఓకేనా? సో నాకు తెలిసినంత వరకు అయితే ఈ కర్రీ సో సూపర్ అండి. పీచు పదార్థాలు కాబట్టి లావుగా ఉన్న వాళ్ళు ఇంకా చాలా మంచిది ట్రై చేస్తే. ఓకేనా? మ్యాక్సిమం ఇంకా చెప్పాలంటే తింటే మాత్రం ఒక వెరైటీ టేస్ట్ ఉంది. సో నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.